Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, మీకు ఈరోజు అయితే ఒక మంచి ఇగురు కర్రీ చేసి చూపిస్తానండి. కూరగాయలు తెచ్చే టైం లేకపోయినా ఒక పది నిమిషాలు మనం ఇలా ఇంట్లో ఉన్న వాటితోటి మంచి గ్రేవీ కర్రీ చేసి పెట్టచ్చండి. అది ఎలాగో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఒక పెద్ద ఉల్లిపాయ ఒకటి కట్ చేసుకోండి. అలాగే పచ్చిమిర్చి ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఒక పెద్ద టమాటా కట్ చేసి పెట్టుకోండి. కొంచెం కారంగా ఉంటుందని ఇలా నేను నాలుగు పచ్చిమిర్చి వేసాను. ఒక కళాయి పెట్టేసుకుందాం. కళాయి వేడెక్కగానే ఒక నాలుగైదు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఇలా కొన్ని వడియాలండి, ఇంట్లో మనకి గుమ్మడికాయ వడియాలు ఉంటాయి కదా, ఆ గుమ్మడికాయ వడియాలు వేసుకోండి. ఇలా వేయించుకోండి. నేను గుమ్మడికాయ వడియాలు కాకుండా దీంట్లో మా అమ్మగారు ఏం చేశారంటే గుమ్మడికాయ వేయకుండా సొరకాయతో వడియాలు పెట్టారు. అంటే గుమ్మడికాయ వేయకుండాను సొరకాయ వేసి వడియాలు తయారు చేశారనమాట. దీంట్లో అన్నీ వేశారు. టేస్ట్ ఫ్లేవర్ భలే బాగున్నాయండి. అసలు గుమ్మడికాయ వడియాల కంటే ఇవి చాలా బాగున్నాయి. అలాగే మనకు కళాయి వేడిగానే ఉంది కదా, ఆయిల్ ఉంది అందులో, ఇంకా ఆయిల్ వేయకుండా తాలింపులు వేసుకోండి. జీలకర్ర, కాసిన్ని మెంతులు కూడా వేసుకొని అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోండి. చూడండి, ఇంట్లో గుమ్మడికాయ వడియాలు ఉంటే ఇలాగే మనం చేస్తూ ఉంటాం కదా. అలాగే నేను సొరకాయ వడియాలు చేశారు మా అమ్మగారు, దాంతో కూర చేశానండి, చాలా బాగున్నాయి. ఉల్లిపాయలు మంచి కలర్ వచ్చేసినాయి కదా, నేను ఇంకా టమాటా వేసేసి సాల్ట్ వేసేసాను. సాల్ట్ కాస్త తగ్గించి వేసుకోండి, ఎందుకంటే మనకి వడియాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి తగ్గించి వేసుకోండి. అవి కాస్త మగ్గిపోయిన తర్వాత పసుపు, కారం వేసేసానండి. చూడండి, దీనికోసం ఒక చిన్న నిమ్మకాయ అంత చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను, అది కూడా పిండేసి వేసేసాను. చూడండి, ఈ మగ్గిపోయిన తర్వాత టమాటా మగ్గిపోయిన తర్వాత మనం చింతపండు పులుసు ఇలా వేసేసుకుందాం. ఇలా వే మనకి కొంచెం పులుసులా కావాలి అనుకుంటే ఇంకొంచెం మనం వాటర్ యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న వడియాలు వేసేసుకుందామండి. నేను దగ్గరికి ఇగురులా చేసేసాను. రైస్లోకి కలుపుకోవడానికి పక్కన సైడ్గా మనకి నంచుకోవడానికి ఏమీ అవసరం లేదు, ఈ వడియాలే సరిపోతాయి. చక్కగా ఇలాగా దగ్గరికి అయిపోయే వరకు ఇలా ఉడికిచ్చేసుకోవడమేనండి. ఇక మనం కొత్తిమీర వేసుకోవచ్చు, కసూరి మేతి వేసుకోవచ్చు. దీంట్లోకి ఇక మనం ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమీ అవసరం లేదు, ఎందుకంటే మనం వడియాల్లోనే మనం అన్నీ వేసి వడియాలు పెడతారు కదండి, అల్లం జీలకర్ర అన్నీ వేస్తారు కదా, అప్పుడు దానికి ఆ ఫ్లేవర్ సరిపోతుంది. నేను ఇంకా కొత్తిమీర వేసేసి దగ్గరికి అయిపోగానే ఇలాగ డిష్ అవుట్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంది, సింపుల్గా అయిపోద్ది. పొద్దున్నే మనకి లంచ్ బాక్స్లోకి ఇగురు కూర కావాలి అనుకుంటే ఇలా కూడా చేసి పెట్టచ్చు. ట్రై చేయండి.